Vijayawada parliament రాజకీయాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణనే కాక ముఖ్యంగా ప్రవాసాంధ్రులు, అమెరికాలో ఉన్న ప్రవాసాంధ్రులు కూడా, అలాగే కెనడా, బ్రిటన్, ఇతర దేశాల్లో ఉండే ఆంధ్రులందరూ కూడా ఆసక్తిగా చూస్తున్నారు. విజయవాడ పార్లమెంటు రాజకీయాలు హాట్ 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 టాపిక్ అయింది. ఇంకో కారణం కూడా ఉంది. కృష్ణా జిల్లాకి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయడానికి ముగ్గురు ప్రవాసాంధ్రులు ఎన్ఆర్ఐలు వచ్చారు. విజయవాడ పార్లమెంట్లో పోటీ చేయడానికి కేశినేని నాని తమ్ముడు చిన్ని, ఆయన ఎన్ఆర్ఐ. అట్లాగే గన్నవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయడానికి యార్లగడ్డ వెంకట్రావు, గుడివాడ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయటానికి వెన్నిగళ్ళ రామ్. ఒక జిల్లాలో ముగ్గురు ప్రవాసాంధ్రులు పుష్కలమైన ఆర్థిక వనరులతో ఎవరినీ ఒక్క రూపాయి అడగకుండా వాళ్ళ సొంత నిధులతో వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు ఎలా ఉన్నాయంటే, ఈ ముగ్గురు ప్రవాసాంధ్రులు కూడా ఇప్పటికే ఎన్నికలు రాకముందే దాదాపు డెబ్భై ఐదు కోట్ల రూపాయలు వాళ్ళ నియోజకవర్గ పరిధిలో సేవా కార్యక్రమాలు, పండుగల సందర్భంగా సెమీ క్రిస్మస్ వేడుకలు, క్రిస్మస్ వైద్య శిబిరాలు అదరగొట్టేస్తున్నారు. అట్లాగే ఎన్టీఆర్ జయంతి ఉత్సవ సందర్భంగా కేశినేని చిన్ని విజయవాడ పార్లమెంటు పరిధిలో నభూతో న భవిష్యత్ అనే విధంగా, ఇక అలా ఎవరు నిర్వహించలేరు అనే విధంగా కేశినేని చిన్ని అంటే కేశినేని నాని సోదరుడు, ఈ విధంగా ఈ ప్రవాసాంధ్రులు ముగ్గురు కూడా వాళ్ళ హవాను చాటుతున్నారు. పుష్కలమైన ఆర్థిక వనరులు, మంచితనం, ప్రజల్లో వాళ్ళకి ఏమాత్రం ఏమాత్రం వ్యతిరేకత లేదు. వాడిని జేబులు కొట్టి, వీడిని జేబులు కొట్టి, వాడిని మోసం చేసి, వీడిని మోసం చేసి కమిషన్లు తీసుకుని అలాంటి కక్కుర్తి పడకుండా జన్మభూమికి సేవ చేద్దామనే సంకల్పంతో దిగారు ముగ్గురు ప్రవాసాంధ్రులు ఎన్ఆర్ఐలు. ఇటువంటి తరుణంలో కేశినేని నాని తమ్ముడితో విభేదాలు వచ్చినాయి. కేశినేని నాని ఒక మంచి వ్యక్తి, ఆదర్శ రాజకీయాలు కోరుకునే వ్యక్తి. ఆయన అసలు పేరు కేశినేని శ్రీనివాస్.
ఈయన కేశినేని ట్రావెల్స్ అని నిర్వహించేవాడు. ఈ కేశినేని ట్రావెల్స్కి తొంభై ఏళ్ల చరిత్ర ఉంది. కేశినేని నాని తాత కేశినేని వెంకయ్య, ఆయన తొంభై ఏళ్ల క్రితం స్వాతంత్రము రాకముందు ఈ కేశినేని ట్రావెల్స్ ప్రారంభించాడు. కానీ నాని రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎవరైనా సంపాదించుకోవడానికి వస్తారు. ఈ రోజున రాజకీయాలను వ్యాపారం చేస్తున్నారు. కానీ కేశినేని నాని తన ఆస్తిని రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత సేవా కార్యక్రమాల ద్వారా నిజాయితీ గల రాజకీయాలు చేయాలని హారతి కర్పూరంలో ఆయన ఆస్తి కరిగిపోయింది. రెండు వేల పద్దెనిమిదిలో కేశినేని ట్రావెల్స్ సంస్థనే మూసి, ఒకానొకప్పుడు కేశినేని ట్రావెల్స్ అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కడ చూసినా కేశినేని ట్రావెల్స్ బస్సులు తిరుగుతుండేవి. ఉత్తరాఖండ్ వరదలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు స్వయంగా ఉత్తరాఖండ్లో ఉండే తెలుగు వారిని ఆదుకుని వాళ్ళని వేల సంఖ్యలో హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయానికి పంపినప్పుడు కేశినేని ట్రావెల్స్ బస్సులు విమానాశ్రయం నుంచి వాళ్ళ గమ్యస్థానాలకి, వాళ్ళ గ్రామాలకి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ గ్రామాలకి చేర్చిన కేశినేని ట్రావెల్స్ అటువంటి సేవా తత్పరత కలిగిన సంస్థ అధిపతి కేశినేని నాని. ఆయన వ్యాపారం చేసుకుంటూ ఎందుకు ఆ కోరిక కలిగిందో, మెగాస్టార్ చిరంజీవి పార్టీ పెట్టి మెగాస్టార్ చిరంజీవి యొక్క ఆయన యొక్క ఉద్దేశాలు, లక్ష్యాలు, గమ్యము నచ్చి పిఆర్పి పార్టీలో చేరాడు. ఆయన అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల ఎనిమిది సంవత్సరంలో పిఆర్పిలో చేరాడు కేశినేని నాని. మెగాస్టార్ చిరంజీవి పాపం ఆయనకి రాజకీయంగా కొత్త, పక్కన మంచివాళ్ళు ఉండగా కొన్ని దుష్టశక్తులు పక్కన చేరి వాళ్ళ దాటికి తట్టుకోలేక మూడు నెలల కాలంలోనే అక్టోబర్లో చేరాడు. జనవరి రెండు వేల తొమ్మిది కల్లా ప్రజారాజ్యం పార్టీని వీడి, బాబో ఈ మెగాస్టార్ చిరంజీవి పక్కనున్న వాళ్ళ దాటికి మనం తట్టుకోలేం అని చెప్పి మూడు నెలల్లోనే పార్టీని విడవలసి వచ్చింది. అంటే ఎక్కడున్నా కేశినేని నాని ఆత్మాభిమానాన్ని ఆయన కాపాడుకుంటాడు. గౌరవం ఇచ్చిపుచ్చుకో అని, గివ్ రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్ అనే వ్యక్తి, ఒక పద్ధతి గల మనిషి. అనామకులు వచ్చి ఈయనేదో అది చెయ్యి ఇది చెయ్యి అంటే చేసే వ్యక్తి కాదు. రెండు వేల తొమ్మిదిలో అప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది.
చంద్రబాబు నాయుడు అప్పుడు వస్తున్నా మీకోసం అనే యాత్ర నిర్వహించినప్పుడు ఖమ్మం జిల్లా నుంచి ఖమ్మం జిల్లా పూర్తి చేసుకుని కృష్ణా జిల్లాలో ప్రవేశిస్తే ఆ జగ్గయ్యపేట కృష్ణా జిల్లా సరిహద్దు నుంచి మళ్ళీ పశ్చిమ గోదావరి జిల్లా సరిహద్దు హనుమాన్ జంక్షన్ దాటించే వరకు ఎంత దూరము పాదయాత్ర చేశాడో చంద్రబాబు నాయుడు, ఆ ఖర్చును మొత్తం భరించాడు కేశినేని నాని. ఉన్నారు చాలామంది తెలుగుదేశం పార్టీలో ఎనభై మూడు నుంచి కూడా రాజకీయాల్లోకి వచ్చి డబ్బు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నారు. ఎవ్వరు కూడా జేబులో రూపాయి చేయి పెట్టల. కేశినేని నాని సర్వం తానై ఆ ఏర్పాట్లు, ముఖ్యంగా ఆర్థిక వనరులు ఏర్పాటు చేయటంలో ఆయన ముందంజ వేశాడు. అప్పుడే చంద్రబాబు నాయుడు ఆయనకు ఒక మనసులో ఒక అభిప్రాయం పడింది, కేశినేని నాని పద్ధతి గలవాడు, నేను ఈ బాధ్యత స్వీకరిస్తానన్నాడు. చక్కగా నిర్వహించాడు. కృష్ణా జిల్లాలో పాదయాత్ర నభూతో నభవిష్యత్ అనే విధంగా జరిగింది. అక్కడ నందిగామ నియోజకవర్గంలో పైలాన్ కూడా ఆవిష్కరించడం జరిగింది. ఆ పాదయాత్ర జరుగుతుండగా నందిగామలో చంద్రబాబు నాయుడు కాలుకు బొబ్బలెక్కి మూడు రోజులు విరామం కూడా తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తదుపరి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అప్పటికి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పొత్తు కుదిరింది. ముందు కేశినేని నానికి ఇవ్వాలని నిర్ణయం చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు. అయితే జనసేన, తెలుగుదేశం, బీజేపీ పొత్తు కుదిరిన తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి అత్యంత సన్నిహితుడు కోనేరు ప్రసాద్. కోనేరు ప్రసాద్కి జనసేన టిక్కెట్టు, తర్వాత జనసేన పోటీ చేయనన్నారు. జనసేన పోటీ చేయకపోయినా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒత్తిడి తెచ్చి తెలుగుదేశం పార్టీ తరఫున కోనేరు ప్రసాద్కి ఇవ్వాలని చంద్రబాబు నాయుడుపై విపరీతమైన ఒత్తిడి తెచ్చిన కేశినేని నాని ఆయన రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు నిర్వహించిన సేవా కార్యక్రమాలు, పాదయాత్రలో తను సహకరించిన విధానం చూసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒప్పించి కాదు, కోనేరు ప్రసాద్కి వేరే అవకాశం ఇద్దాం, కేశినేని నానికి ఇవ్వాలి, అది పద్ధతిగా ఉండదని చెప్పి ఒకానొక దశలో టీవీలో వాళ్ళు స్క్రోల్ చేయటం మొదలుపెట్టేశారు. కేశినేని నానికి పార్లమెంటు సీటు ఉళక్కే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ తరపున జనసేన పార్టీ ఒత్తిడి మేరకు కోనేరు ప్రసాద్కి సీటు కేటాయిస్తున్నారని హల్చల్ చేసిన ఈ వార్తలు. అయినా కోనేరు ప్రసాద్ కాకుండా కేశినేని నానికే సీట్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు అంటే ఒక పద్ధతి గల మనిషి. ఆయన పనితీరు, ట్రాక్ రికార్డ్ చూసి సీట్లు కేటాయించడం కానీ, పదవులు పందేరంలో కూడా ఎవరో చెప్పారని కాకుండా తను ప్రత్యక్షంగా తన కళ్ళతో చూసిన దాని ఆధారంగా ఆయన ఎప్పుడు కూడా నిర్ణయాలు తీసుకుంటాడు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.